దాంట్లో అన్నం కలిపి పెట్టేస్తారా?
కుక్కలకి పెట్టేస్తాం, వేరే గిన్నెలో వేసి పెట్టేస్తాం.
ఆహాహా! పోనీలే.
ఇలా వేసేసి ముక్కలు ముక్కలుగా చూసారా, ముక్కలు ముక్కలు
ఆ! ఏ హ్మ్.
ఇలా
అలా ఉంటే తింటాయి. బన్నీ, చిన్ని. ఆహా! ఇదేమైందో చూడండి. సగం మగ్గిపోయింది.
ఏగుతున్నాయండి.
ఆ! తొందరగా తిప్పి మూత పెడితే.
మగ్గింది చూసారా.
ఆ!
ఇప్పుడు కొద్దిగా పచ్చిమిరకాయలు కూడా వేసుకుందాం.
ఉప్పు చేప, టమాటా చాలా బావుంటదా? మీరు ఎక్కడి నుంచి తెస్తారు?
నాగాయలంక నుంచి
ఆహా! నాగాయలంక వెళుతూ ఉంటారా? నాగాయలంక.
వెళ్తూ ఉంటాము.
హుహు. చుట్టాలున్నారా అక్కడ?
ఉన్నారు.
ఆహా!
చేప ముక్కలు వేసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా ఏగుతూ ఉంటాయి. కాసేపు అలా అన్నం కలుసుకునేదాకా ముక్కలు పెట్టి చూడు, అన్నంలో పెట్టి చూడు, అది కలుపుతుంది. మీరు కాకులకు కూడా పెడతారండి భోజనం.
పెడతాం.
ఇదిగోండి ఏమండి చూడండి, చేప ముక్కలు వేస్తున్నా.
కాకి ఎంత తింటది? ఆ! ఆ! చేప వేస్తున్నారా?
నూనెలో కాస్త ఏగుతూ ఉండాలి.
ఆ! ఆ!
రిపీట్ చేయండి.
ఉప్పు అప్పుడే వేసేయాలా?
లైట్గా దాంట్లో ఉప్పు ఉంటుంది కదండి, అందుకని ఎక్కువ వేయకుండా మనం చూసేసుకోవాలి.
హ్మ్. ఆహా!
పసుపు దాంట్లో
కా కాకిది.
కాని ఎల్లా కానీ వేసేటప్పుడు పసుపు వేసాం కదా, కారం కూడా చూడండి.
చూసారా మగ్గిపోయింది,
ఆ! వేగిందండి నూనెలో బాగుంది.
బాగా ఎర్రగా వేగింది కదా.
మంచి కలర్‌ఫుల్‌గా ఉంది. పచ్చి చేపలాగా ఉంది.
అవును.
ఆ!
ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం.
ఆహాహా! అయితే కూర సూపర్‌గా ఉంటది.
కదిలించుకోకుండా ఇట్లా కాసేపు పెట్టి మూత పెడదాం, అప్పుడు మగ్గిపోద్ది.
ఆ! కూర ఎంతవరకు అయింది చూడండి.
చూడండి, చూసారా మగ్గుతుంది కూర, ఉడుకుతుంది.
మగ్గిందా? ఆ! ఆ!
ఇంకా ఒక ఐదు నిమిషాల్లో అయిపోద్ది. ఇక
ఆహా! ఇప్పుడు తిప్పరా?
తిప్పానండి, మళ్ళీ తిప్పుతాను మీకు.
హ్మ్.
చూసారా, అంటే ఎక్కువ తిప్పితే చితికిపోతుంది, అందుకని మనం జాగ్రత్తగా తిప్పాలి.
హ్మ్. హ్మ్. హుహు. అదే. హ్మ్.
చూసారా,
ఇంకా నీళ్ళు కూడా ఎక్కువ అక్కర్లా, మగ్గిపోతున్నట్టుంది కదండీ!
నీళ్ళు కూడా అక్కర్లేదండి. ఉప్పు చేప
హ్మ్. అబ్బో! సూపర్, నోరు ఊరిపోతుందండి నాకు.
చూసారా, పచ్చి చేపలాగా ఉంది.
నాకు పెడతారా కొంచెం అన్నా?
<laughs> పెడతామండి,
ఆ! కొంచెం పెట్టండి మాకు కూడా.
మీకు పెట్టే మిమ్మల్ని వీడియో తీస్తాం మేము. చూస్తున్నారుగా, ఒక ఒక ఐదు నిమిషాలు అయిపోద్ది.
చాలా బాగా ఉంది కూర. అ- అలాగేనండి.
నీళ్లు పోయిపోతే పాడవకుండా ఉంటుంది. ఆ టమాటాతోనే మగ్గితే.
హుహు.
నీళ్లు పోస్తే తొందరగా ఇది అవుద్ది. ఇదైతే చక్కర రేపు కూడా బాగుంటుంది నీళ్లు పోయిపోతే.
ఆ, మూత పెడితే తొందరగా మగ్గిద్ది అనుకుంటానండి.
అవునవును, మూత పెడతాను.
ఆ, పెట్టండి.
పోయి మూసుకురారండి.
అది అది పడింది పడింది. కూర ఆ, కూర చూపించండి.
చూస్తామండి ఒకసారి. చూసారా మగ్గిపోయింది.
ఆ, ఆ, భలే ఉందండి. కారం సరిపోతుందా?
నూనె నూనె అంతా బయటకు వచ్చింది కదా.
ఆ, ఆ,
ఉప్పు కారం అన్నీ సరిపోతాయి. ఇక మెల్లిగా ఇప్పుడు ఇక మెంతాకు వేసుకుందాం.
ఆ.
మన ఇంటి దొడ్లోదే ఇది, అన్నీ మనం పెంచుకున్నయే.
మరి మెంతాకు కట్ చేసిపోయారు.
ఇట్లా ఊరికి మగ్గిపోద్దండి. మనం కట్ చేయకోకుండా ఉంటేనే బాగుంటుంది, ఆకులు ఆకులు కనపడుద్ది. ఇప్పుడు కొద్దిగా నాన్న కొత్తిమీర వేసుకుందాం. చూసారా,
సరే. ఆ, ఆ. అది కూడా వేసి ఆకంతా వేసేయండి.
వేస్తానండి.
చూసారు కదా,
వావ్! ఆ! చేప ముక్క కనిపిస్తుందండి ఇప్పుడు. ఆ! వావ్! బావుందండి.
బాగుందా?
ఆ! ఆ!
మెంతి కూర, ఎండు చేపలు, టమాటా కూర. బాగుందా?
ఆ! బావుంది.
ఇప్పుడు మా అబ్బాయికి భోజనం పెడతాను చూడండి.
ఆ! పెట్టు. పెట్టండి చూద్దాం. అదేంటి చిన్న సెట్‌లో ఏంటి వండారు?
చిన్న వాడొక స్పూను మన
ఆ! దాంట్లో అంత దాంట్లోనేసి.
చూసారా, మా అబ్బాయికి పెడుతున్నాను స్పూన్.
ఆ కూర. అది ఇదేంటి చిన్న గిన్నెతో వండారు?
ఈ మట్టి సెట్లో టమాటా ఉట్టి కోడిగుడ్లు ఇగురు వండాం,
ఆహాహా! ఇది మాకు చూపించలేదే, పొద్దున్నే వండేసారా?
వండేసాం.
ఆహాహా! ఆ! ఆ దాంట్లో ఆ గరిటె ఉందిగా దాంట్లో వేసేయండి.
ఉందండి, ఇగోండి కోడిగుడ్ల కూర కూడా చెయ్యి. ఉండండి ఒకసారి, ఆ పప్పు ఉంది వండి చెప్తా.
ఏం పప్పు ఇది?
ఈ పప్పు పెసరాకు పప్పు,
వావ్!
పెసరాకుతోటి పప్పు చేసాం.
ఆహా!
ఆరోగ్యానికి అంత. అది మా దొడ్లో పెంచుకున్నదే.
ఆహాహా!
చూడండి ఎంత బాగుందో,
ఆ!
చూసారా?
అవునవును.
మా అబ్బాయికి ఇప్పుడు కోడిగుడ్డు పెడతాం చూడండి. అది మీద వచ్చిందా?
ఇవాళ మీరు తినరా సోమవారం?
ఈరోజు మేము తినమండి.
అందుకనే తింటలేదా?
మా బాబుని పిలుస్తాం. బాబీ బాబీ,
ఆ!
మా కూర మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.